Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. లోకేశ్వరుడు అయినటువంటి ఆ శ్రీ మహావిష్ణువుకి కొలువైన ఆలయాలు ఎన్నో ఉన్నాయి. దేవతలు ప్రతిష్ఠించిన ఆలయాలు కొన్ని ఉంటే, ఋషులు సిద్ధపురుషులు ప్రతిష్ఠించిన ఆలయాలు, మానవులు నిర్మించిన ఆలయాలు ఇలా చాలా ఉన్నాయి. అలా సర్వలోక సంచారి అయినటువంటి నారద మహాముని కోసం స్వయంభూగా వెలిసిన ఆలయం, అనంతుడు అనే సర్పం తపస్సు చేసిన ప్రదేశం, ఇలా ఎన్నో ఆసక్తికర విషయాలతో కొలువైన ఆలయమే భావనారాయణ స్వామివారి ఆలయం. అసలు ఈ ఆలయం ఎక్కడ కొలువై ఉందో, ఈ ఆలయ చరిత్ర ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఆలయం Andhra Pradesh లోని Kakinada లో గల Sarpavaram లో కొలువై ఉంది. ఈ ఆలయంలో స్వామివారు రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామివారిగా కొలువై ఉన్నారు. స్వామివారి రూపం సుందర మనోహరంగా ఉంటుంది. ఆలయాన్ని సందర్శిస్తూ ఆలయ స్థల పురాణం ఏమిటో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పంచభావనారాయణ క్షేత్రాలు ఉన్నాయి. అందులో ఈ Sarpavaram లో కొలువైన ఆలయం ఒకటి. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే స్వామివారు గరుడ వాహనంపై కొలువు తీరి ఉంటాడు. ఇలా మరి ఏ ఇతర ఆలయంలోనూ ఉండదు. ఈ మూర్తిని పాతాళ భావనారాయణుడిగా పూజిస్తారు. అంతేకాక అనంతుడు ప్రతిష్ఠించిన మరో రెండు మూర్తులు ఉన్నాయి. ఈ పాతాళ నారాయణ స్వామివారు గర్భగుడి వెనక భాగం వైపు ఉంటారు. ఒకప్పుడు అనంతుడు అనే సర్పం ఇక్కడ తపస్సు చేయటం వల్ల ఈ ప్రాంతానికి Sarpavaram అనే పేరు వచ్చింది. ఇక ఈ ఆలయం గురించి బ్రహ్మవర్త పురాణంలో ప్రస్తావించబడింది. ఒకసారి భూలోక సంచారానికి వెళ్ళిన నారదుడు ఇక్కడ ఉన్న కొలనులో స్నానం చేసి స్త్రీ రూపాన్ని ధరించాడని, ఆ తరువాత మరలా కొలనులో స్నానం చేసి స్త్రీ రూపాన్ని వదిలించుకున్నాడని చెబుతారు. నేటికి ఆ కొలనును దేవాలయ ప్రాంగణంలో చూడవచ్చు. ఒకనాడు ఇంద్రాది దేవతలు బ్రహ్మతో సమావేశమైనప్పుడు విష్ణుమాయ గురించి ప్రస్తావన వస్తుంది. ఆ మాయ తెలుసుకోవడం కష్టమని అందరూ గ్రహించారు. కానీ అక్కడే ఉన్న నారదుడు తనకు తెలుసుకోవడం సులభమని చెబుతాడు. ఇది తెలుసుకున్న విష్ణుమూర్తి అతని అహంకారాన్ని తొలగించాలనుకుంటాడు. అలా ఒకసారి నారదుడు భూలోక విహారానికి వచ్చినప్పుడు సంధ్యా సమయం కావడంతో ఈ ప్రాంతంలో ఉన్న కొలనులో దిగి స్నానమాచరించి నీటిలో మునిగి లేవగా అతను స్త్రీ రూపాన్ని ధరిస్తాడు. ఒడ్డున పెట్టిన వీణ, కమండలం మాయమైపోతాయి. తన శక్తులన్నీ నశిస్తాయి. ఏమి చేయాలో పోలుపోక భూలోకంలోనే ఉండిపోతాడు నారదుడు. స్త్రీ రూపంలో ఉన్న నారదుడిని చూసిన పిఠాపురం నికుంఠ మహారాజు మోజుపడి వివాహం చేసుకుంటాడు. తరువాత జరిగిన శత్రురాజుల యుద్ధంలో అతను మరణిస్తాడు. స్త్రీ రూపంలో ఉన్న నారదుడు శత్రువుల భయంతో అడవుల పాలవుతాడు. ఆకలేసి చెట్టు కొమ్మపై ఉన్న ఒక ఫలాన్ని కోయటానికి ప్రయత్నిస్తూ వ్యయ ప్రయాసలు పడుతుంటాడు. అప్పుడు అక్కడికి విష్ణుమూర్తి మారువేషంలో వచ్చి, నీవు కొలనులో స్నానం చేసి వస్తేగాని పండు కోసి ఇవ్వను అని చెబుతాడు. సరే అని కొలనులో వెళ్ళి స్నానం చేయగా నారద రూపాన్ని ధరిస్తాడు నారదుడు. ఆశ్చర్యంగా ఒడ్డుకు వచ్చిన నారదుడు ఇదంతా విష్ణుమాయ అని గ్రహిస్తాడు. దాంతో శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం భావనారాయణ స్వామిని ప్రతిష్ఠించి వందల ఏళ్లు తపస్సు చేస్తాడు.
విష్ణుమూర్తి ప్రత్యక్షమై కోరిక అడగగా అక్కడే కొలువుండమని వేడుకుంటాడు నారదుడు. నారదుని కోరిక వలన భావనారాయణ స్వామిగా విష్ణుమూర్తి ఇక్కడే వెలిశాడు. ఆ తర్వాత రాజ్యలక్ష్మి అమ్మవారిని విష్ణుమూర్తి విగ్రహానికి ఎదురుగా ప్రతిష్ఠించారు. అదేవిధంగా అనంతుడు అనే సర్పం మోక్ష ప్రాప్తికై ఘోర తపస్సు చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందుతాడు. గర్భాలయంలో స్వామివారు చతుర్భుజుడుగా రాజ్యలక్ష్మి సమేతగా భక్తులకు దర్శనమిస్తాడు. స్వామివారి రూపం సుందర మనోహరంగా ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన పురాతన ఆలయం ఈ భావనారాయణ స్వామివారి ఆలయం. ముందుగా స్వామివారి పాదుకలను దర్శించి ఆలయంలోనికి ప్రవేశించవచ్చు. ప్రధాన ఆలయం వెనక భాగాన భావనారాయణ స్వామివారి ఆలయం ఉంటుంది. ఇక్కడ స్వామివారు పాతాళ భావనారాయణ స్వామిగా కొలువై ఉన్నారు. ఈ ఆలయం ప్రాంగణం వెనక వైపు ప్రహరీ గోడలో ఉన్నటువంటి మహాగణపతిని మనం దర్శించవచ్చు. మహాగణపతి ఆలయం వెనక భాగుపై ఉండటం మరొక విశేషం. ఈ ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పరిపూర్ణానంద స్వాముల వారి శ్రీపీఠాన్ని దర్శించవచ్చు. ఈ శ్రీపీఠం నుంచి కేవలం 2 కిలోమీటర్ల ఉన్న మన గురువుగారైనటువంటి చాగంటి కోటేశ్వరరావు గారి గోశాలను కూడా మనం దర్శించవచ్చు.